Friends hi, అందరు నమస్కారం. ఇది మీరు బాగా జాగ్రత్త వినండి. అధ్వానంగా సిర్పూర్ నియోజకవర్గం పాల్వాయి హరీష్ బాబు నియోజకవర్గంలో ఉన్నావా, అసలు ఉన్నావా అంటూ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అది జీరో జీరో వన్ సిర్పూర్ నియోజకవర్గంలో పుట్టిన ముద్దు బిడ్డను నేను. సిర్పూర్ నియోజకవర్గంలో కనుక అవినీతి జరిగితే ప్రశ్నించడంలో నేను ముందుంటాను. అందుకే బరాబర్ ప్రశ్నిస్తున్నా. పాల్వాయి హరీష్ బాబు గారు, అసలు మీరు సిర్పూర్లో ఉన్నారా అని నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. అసలు హైదరాబాద్లో ఉన్నావా, లేకపోతే ఢిల్లీలో ఉన్నావా, లేకపోతే సిర్పూర్లో ఉన్నావా? అసలు ఎక్కడున్నావు నువ్వు? ఏం జరుగుతుందో తెలుసా సిర్పూర్లో? అసలు సిర్పూర్ ప్రజలు ఎంత బాధపడుతున్నారో తెలుసా? మీకు ఓటేసి గెలిపించిన ప్రజలు ఇప్పుడు ఏమైపోతున్నారో తెలుసా? సూటిగా ప్రశ్నిస్తున్న, సమాధానం చెప్పు. నేను మిమ్మల్ని రెస్పెక్ట్గా మాత్రమే అడుగుతున్నా, ఏం కించపరిచి అడగట్లే. పాల్వాయి హరీష్ బాబు గారు, మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అసలు సిర్పూర్ నియోజకవర్గంలో వేటి వేటి సమస్యలు ఎక్కువ ఉన్నా నేను చెప్తా ఇప్పుడు బాగా. అది వీడియో కూడా చూపిస్తాను నేను. వట్టిగా నేను ఏది పడుతుంది మాట్లాడను, విత్ ఆధారాలతో మాట్లాడతాను నేను. ఇగో సిర్పూర్ నియోజకవర్గంలో నంబర్ వన్ ప్రధాన సమస్య, ఎప్పటికుండే సమస్య ఏంటంటే, ఎప్పటికుండే ఒకటే సమస్య అండి, రోడ్డు సమస్యలు అయితే విపరీతంగా ఉంటాయి. అంటే రోడ్లు లేక చాలామంది బాధపడతారు. రోడ్డు సమస్యలు నెంబర్ వన్ ఏంటంటే రవాణా సమస్యలు. రోడ్ ఏంటి, రవాణా ఏంటి రెండు ఒకటే కాదు, రెండు వేరు వేరే. అసలు సిర్పూర్ నియోజకవర్గంలో అసలు రోడ్లు సరిగా ఉన్నాయా? మీరు అనుకోవచ్చు, పాల్వాయి గెలిచి ఆరు నెలలే అవుతుంది కదా, పాల్వాయి హరీష్ బాబు గారిని ఎందుకు ప్రశ్నిస్తాను, గతంలో గెలిచిన కోనేరు కోనప్ప గారిని ఎందుకు ప్రశ్నిస్తలేవు, ఆయన పదిహేను సంవత్సరాలు పరిపాలించారు కదా అని మీరు అనుకోవచ్చు. నేను బరాబర్ కోనప్ప అధికారంలో ఉన్నప్పుడు నేను బరాబర్ ప్రశ్నించా కోనేరు కోనప్ప గారిని కూడా. కోనేరు కోనప్ప గారు మీరు సిర్పూర్ నియోజకవర్గంలో చేసింది ఏంటి అని ప్రశ్నించా. అయితే గతంలో గతం గత కోనేరు కోనప్ప ప్రశ్నించాం. ఇప్పుడు పాల్వాయి హరీష్ బాబు గారు గద్దెనెక్కిండు, ఆయన పరిపాలిస్తాడు, ఆయనకు ఎమ్మెల్యే, ఆయన ప్రశ్నించాల్సిన అవసరం నా మీద ఎంతైనా ఉంది, అందుకే నేను ప్రశ్నిస్తున్నా. పాల్వాయి హరీష్ బాబు గారు అసలు మీరు సిర్పూర్లో ఉన్నారా? అసలు రోడ్లు ఎట్లా తెలుసా? ఇప్పుడు వర్షాకాలం, డిసెంబర్లో డిసెంబర్ అయిపోయింది, జనవరి డిసెంబర్ జనవరి ఫిబ్రవరి March April May June July, ఇప్పుడు ఆగస్ట్ వస్తుందంటే ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో మీరు చేసింది ఏంటి? మీరేమన్నారో తెలుసా? మీరేమన్నారో తెలుసా? లోకల్గా ఉన్న వ్యక్తిని గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పినావు. మరి ఏది నువ్వు చేసిన అభివృద్ధి?
నిన్నటికి నిన్న నా మిత్రుడు ప్రవీణ్ రావణ్ భీమ్ ఆర్మీ, ఆయన భీమ్ ఆర్మీలో ఉంటూ అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయన కూడా వంద కోట్ల నిధులు ఎక్కడ దాచిపెట్టినావు? నువ్వే చెప్పినావు వంద కోట్లు బరాబర్ తీసుకొస్తా తెచ్చినా అని చెప్తున్నావు. మరి ఆ వంద కోట్ల నిధులు ఏమైనాయి? బ్యాంకులో దాచినావా, అమెరికాలో దాచినావా, లేకుంటే పాకిస్తాన్లో దాచినావా, ఏడ దాచినావు వంద కోట్ల నిధులు అని ఆయన ప్రశ్నించాడు. బరాబర్ ప్రశ్నిస్తారు. అతనే కాదు అందరు ప్రశ్నిస్తారు, వంద కోట్ల నిధులు ఎక్కడ? ఇంకో మాట చెప్పినావు, నేనే కాదు ఎంపీ గారిని కూడా గెలిపించండి, డబల్ ఇంజన్ ఉండాలి, నియోజకవర్గంలో నేను గెలిచిన నేను మాత్రమే అభివృద్ధి చేయను, ఎంపీ గారిని గెలిపించండి, ఇద్దరం కలిసి నిధులు తీసుకొస్తాం. ఎక్కడ పోయినాయి నిధులు? నిధులు తీసుకొస్తాం, వంద రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తాను చెప్పినావు. ఎక్కడ పోయింది ఈ అభివృద్ధి? రోడ్ల పరిస్థితి తెలుసా? అసలు ముఖం చూపిస్తున్నావు ప్రజలకి, రోడ్లు ఎట్లున్నాయి? ఆ రోడ్ల మీద రవాణా సౌకర్యం ఎలా ఉంది అది బాగా గమనించండి. రోడ్లే బాగలేవు, ఇంకా రవాణా రవాణా ఎట్లుందో చెప్పండి. బస్సు డ్రైవర్లు బాధపడతాను రోడ్లు బాగలేక సస్తున్నామని. అర్ధరాత్రి ఓటుకు నోటు ఇచ్చే డబ్బుతోని ఒక గ్రామానికి పంచే డబ్బుతోని ఒక మండలానికి రోడ్ వేయచ్చు, ఒక మండలానికి రోడ్ వేయచ్చు. నేను కోనప్పని ప్రశ్నించా, మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తున్నా. ఇది కాదు పరిపాలన అంటే. పరిపాలన అంటే డిఫరెంట్. పరిపాలన చేస్తే ఎట్లా చేయాలంటే ప్రజలకు ఏ హాని జరిగినా, ప్రజలకు ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ వెళ్ళి వాలిపోవాలి పక్షి లెక్కల. అది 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 పరిష్కారం అంటే. అది అసలు లేదు అట్లా. హైదరాబాద్లో వెళ్తావు, ఢిల్లీ వెళ్తావు, అభివృద్ధి మేము చేస్తామంటావు, డబల్ ఇంజన్ రావాలంటావు. ఏమైంది? ఒకటే ఇంజన్ లేదు ఇప్పుడు. రేవ ఆ రాష్ట్రంలో మాత్రమే కాంగ్రెస్ ఉంది, నియోజకవర్గంలో నువ్వే ఉన్నావు. సిర్పూర్ నియోజకవర్గంలో బీజేపీ గెలిచింది, ఆదిలాబాద్లో బీజేపీనే గెలిచింది పార్లమెంట్లో, అక్కడ మోడీ పీఎం అయిండు. మరి ఇప్పుడు కేంద్రంతో మాట్లాడి నువ్వు నిధులు తేవచ్చుగా, ఎందుకు తేవట్లే? ఒక తెచ్చిన వాడు వంద కోట్ల, వంద కోట్లు ఏమైనాయి చూపించాలన్నా నేను ఆధారం చూపిస్తాను చూడండి. రోడ్డు ప్రజలారా please request, Palvai Harish Babu unfit M L A, unfit, అసలు ఎమ్మెల్యేగా వాస్తవం పనికిరాడు. నేను అనుకున్న పాల్వాయి హరీష్ బాబు గెలిచిన తర్వాత ఏదో మంచి చేస్తారనుకున్నా, కానీ ఏం మంచి చేయట్లే. గుళ్ళు తిరుగుతున్నాడు, గోపురాలు తిరగని మంచిదే, సాంప్రదాయాన్ని కాపాడాలి మంచిదే, కాదనట్లే. తిరగని గుళ్ళు తిరగని, గోపురాలు తిరగని, పూజలు చేయని, ప్రార్థనలు చేయని, అది చేయడం తప్పు కాదు, అస్సలు తప్పు కాదు, హండ్రెడ్ పర్సెంట్ మంచిదే. కానీ దాంతోపాటు సమాజంలో జరుగుతున్న అవినీతిని బరాబర్ మేము ప్రశ్నిస్తున్నాం, దానికి సమాధానం చెప్పాలి. ఎక్కడ ఎక్కడ సమాధానం ఉంది? ఎక్కడ అభివృద్ధి ఉంది? నేను చూపిస్తా వీడియో, దయచేసి మిత్రులారా వినండి, it's my humble request. నేను నిన్ననే సిర్పూర్ నియోజకవర్గం వెళ్ళా. వెళ్ళేసి ఏం చేసినంటే, మా ఎలా ఉంది సిర్పూర్ నియోజకవర్గం పరిస్థితులు ఎలా ఉన్నాయి, రోడ్లు బాగున్నాయా, రవాణా బాగుందా అని చూస్తే కనుక దరిద్రం అండి. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కూడా సిర్పూర్ నియోజకవర్గం అత్యంత వెనుకబడిన నియోజకవర్గం, బార్డర్ ఆఫ్ మహారాష్ట్రలో ఉంటుంది, అత్యంత వెనుకబడింది. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళు సంపాదించుకుంటే తప్ప ప్రజలకు చేసిందేం లేదు, పీకిందేం లేదు, నిజమేం లేదు.
నిజం ఒక ఒక మాట చెప్తున్నా, పాల్వాయి హరీష్ బాబు కంటే కోనప్ప పది రేట్లు బెటర్. నిజం, కోనేరు కోనప్ప పది రేట్లు బెటర్. ఆయన ఇంటికి వెళ్తే కనీసం ఛాయ్ అని ఇస్తాడు, కొంచెం అన్నం తిను. శత్రువాన్ని ఇంటికి వెళ్ళండి, కోనేరు కోనప్ప గారి ఇంటికి శత్రువైన వెళ్ళండి, ముందు భోజనం చేయమంటాడు. ఏదో చేసి కింద మీద పడి ఏం చేస్తానో తెలియదు కానీ అన్నదాన సత్రం పెడతాడు, రోజు అన్నం పెడతాడు, కొంచెం భోజనం అన్నా పెడతాడు. శత్రువునైనా వెళ్ళి భుజం మీద భుజం తట్టి మంచిగున్నవా బిడ్డని మాట్లాడతాడు. ఇంకా వ్యవస్థ అభివృద్ధి చేస్తాను లేదా తర్వాత విషయం అది. ఆయన చేయలేప్పుడు నేను ప్రశ్నించా. నేను ఇప్పుడు కోనప్పని పొగడట్లే, కానీ పాల్వాయి హరీష్ బాబుతో పోల్చుకుంటే కోనప్ప కొంచెం బెటర్. ఈయనైతే అసలు ముఖమే చూపించట్లే. ఇగో చూడు, ఇది కౌతాల పరిస్థితి. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. ఎంత దారుణం అంటే రోడ్లు లేవు. ఇగో రోడ్లు చూడు, అగో రోడ్డు ఎట్లున్నా చెప్పు. నీ ఇంటి ముందు గిట్నే ఉంటుందా రోడ్డు? హరీష్ బాబు గారు మీ ఇంటి ముందు గిట్నే రోడ్డు? అగో గుంతలు, గజానికి ఒక గొయ్యి ఉంది, గజం గొయ్యి మొత్తం తుమ్మిడి హేటి మొదలుకొని కౌటాల వెళ్ళే వరకు ఇదే పరిస్థితి. అంతెందుకు సిర్పూర్ కాగజ్ నగర్ మొదలుకొని సిర్పూర్ వరకు చూస్తే మాత్రం అబ్బబ్బబ్బబ్బ ప్రామి చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా పాల్వాయి హరీష్ బాబు, అక్కడ మీరు రండి, నేను నీతో సవాల్ చేస్తున్నా. అసలు లారీలు బస్సులు మొత్తం కారు దిగబడిపోతున్నాయి. గేట్ కాడ పరిస్థితి తెలిసి ఎంత ఉందో. అరే ఒక వంద లారీలు వంద టిప్పర్లతో మొరుము రోడ్డు వేయించు, మా ప్రజలకు బాగుంటారు. ఇంత దారుణమా? ఎమ్మెల్యే గెలిపించింది దేని కొరకు? కనిపించట్లే బరాబర్. నేను ఒక్కసారి మీకు
అర్ధరాత్రి వచ్చి డబ్బులు ఇవ్వడానికి టైం ఉంటుంది.
ఇగో నేను చూపిస్తా సెల్ ఫోన్లో, దయచేసి వినండి. సెల్ ఫోన్లో చూపిస్తా, కొంచెం అట్లా కనిపించట్లే దీంట్లో. ఇంకో ఇవేంటి గుంతలు, గుంతలేనా? ఇదంతా గుంతలు. ఇగో చూడు రోడ్డు పరిస్థితి. ఇది మాత్రం కాదు, ఇంకోటి చెప్తా నీకు, కీలకమైన విషయం చెప్తా, షాక్ అయితే మీరు. అసలు కౌతలో ఉన్న బస్ స్టాండ్ చూడు, బస్ స్టాండ్ బస్ స్టాండ్ చూడండి. కౌతాల మండలంలో బస్ స్టాండ్ సరిగా ఉండదు, రోడ్డు సరిగా ఉండవు, రవాణా సరిగా ఉండదు. కౌతాల మండల కేంద్రంలో బస్సులు ఆగి మహిళలు కనుక మూత్రానికి వెళ్తే ఏ ఇక నేను చెప్పను ఎంత గలీజ్ తెలుసా బస్ స్టాండ్లలో. కనీసం బస్ స్టాండ్లను బస్ స్టాండ్ల మీదన్నా ఏమన్నా శ్రద్ధ ఉందా పాలు హరీష్ బాబు గారు? ఏడు మండలాలు బస్ స్టాండ్లు ఎట్లున్నా తెలుసా?
మీ నాన్న పదిహేను సంవత్సరాలు పరిపాలించిండు, కోనేరు కోనప్ప గారు పదిహేను సంవత్సరాలు పరిపాలించాడు. ఈ ముప్పై సంవత్సరాలు కనీసం సిర్పూర్ నియోజకవర్గం పేరే కానీ సిర్పూర్కి బస్ స్టాండ్ ఉందా? ఇది అవినీతి కాదా? ఏం చేస్తున్నావు నువ్వు? చదువుకున్న వ్యక్తివే కదా, చదువుకోని వ్యక్తివి కాదు కదా, చదువుకున్న వ్యక్తివి కదా. చదువుకున్నావు కాబట్టే కొంచెం మంచిగా పోరాటం చేసినావు కదా. మరి ఏమైంది ఇది? గతంలో నువ్వే రోడ్లు బాగాలేవు అని చెప్పేసి వర్షాకాలంలో వరి నాటు నాటినావు, వరి నాటు నాటినావు రోడ్ల మీద, రోడ్లు బాగాలేవు, కోనడు కోనప్ప అధ్వానంగా పరిపాలిస్తాను బరాబరే. మరి ఇప్పుడు వరి నాటు నాటాలా మేము? ఎంత దుర్మార్గం అండి ఇది. ఏమైనా వంద కోట్లు సూటిగా ఏమైనా వంద కోట్లు వరి నాటు నాటావు గతంలో, ఇప్పుడు రోడ్లు బాగున్నాయా? ఇంకోటి, గతంలో పల్లె పల్లెకు పాల్వాయి అని చెప్పి బయలుదేరిన వర్షాకాలంలో మొత్తం గొడుగు పట్టుకొని స్వెటర్లు వేసుకొని బయలుదేరినాం, అంటే రెయిన్ కోట్లు వేసుకొని బయలుదేరినాం. ఇప్పుడు బయలుదేరు దమ్ముంటే గ్రామాల్లో ఇప్పుడు బయలుదేరరు. సిర్పూర్ నియోజకవర్గంలో రెండు వందల పైగా ఉన్న గ్రామాలు ఇప్పుడు బయలుదేరి దమ్ముంటాయి. దహెగాం మండలం, పెంచికల్పేట మండలం, కౌటల మండలం, సిర్పూర్ మండలం, ద చింతల మానపల్లి మండలం, కాగజ్ ఈ మండలాలు బయలుదేరు. ఏడు మండలాలు పాదయాత్ర చేసి దప్పు దమ్ముంటే ఇప్పుడు ప్రజలు టూ అంటారు. ఎందుకు తెలుసా? అసలు అక్కడ ఏం రోడ్డు రోడ్డు విధానాలే బాగాలేవు. నువ్వేమైతే హామీ ఇచ్చినావో ఆ హామీ నెరవేరే నెరవేర్చట్లేదు. ఇచ్చిన హామీలే, చేసిందేంది, చెప్పిందేంది, ఏం చెప్పినావు, ఏం చేస్తున్నావు? ఈ విషయాన్ని సూరంగా సూటిగా ప్రశ్నిస్తాను. ఈ విషయాన్ని సూరన్న సూటిగా ప్రశ్నిస్తాడు, సమాధానం చెప్పు. అది చేస్తా ఇది చేస్తా, బడ్జెట్ ఇవ్వట్లే బడ్జెట్ ఇవ్వట్లే అవి కాదు చెప్పుడు మాటలు. అభివృద్ధి చేసి చూపి, బడ్జెట్ ఎందుకు ఇవ్వట్లే చెప్పు. ఇక నువ్వే ధర్నాలు చేస్తావు, బ్రిడ్జి తెగితే నువ్వే ధర్నా చేస్తావు, అది తెగితే నువ్వే ధర్నా చేస్తావు. ఇక నువ్వే ధర్నా చేస్తే మరి ఎమ్మెల్యే గెలిచేందుకు చెప్పు? మేం చేయాలి ధర్నా, ఏం చేస్తున్నావు అని. వంద కోట్లు ఏమైనా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా చెప్పు, వంద కోట్లు ఏమైనాయి, ఎవరి అకౌంట్లో వెళ్ళినా ఏం చేసినా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాల్వాయి హరీష్ బాబు గారు, నేను మరీ మరి మీ మీద కోపంతో చెప్పట్లే, సిర్పూర్ నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేను ప్రశ్నిస్తున్నా. నా అన్నదమ్ములకు ఇబ్బంది అవుతుంది, నా అక్క చెల్లెలకు ఇబ్బంది అవుతుంది, నా అమ్మ నాన్నకు ఇబ్బంది అవుతుంది, నా పోలీస్ అధికారులకు ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వ ఉద్యోగులకు ఇబ్బంది అవుతుంది. అందరి తరపున నేను పోరాటం చేస్తున్నా. మీరంటే జల్సాగా వెళ్తారు, సెక్రటరీలు వెళ్తారు, మళ్ళీ అసెంబ్లీలో డివ్యూ అని కార్లో వెళ్తారు. మా మరి ఇక్కడ ప్రభుత్వం చేసే పరిస్థితి ఏంది, మా పోలీస్ అన్నల పరిస్థితి ఏంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎట్లా ప్రయాణం చేయాలి, మహిళలు ఎట్లా ప్రయాణం చేయాలి, డెలివరీకి అయితే డెలివరీ పేషెంట్ల పరిస్థితి ఏంటి చెప్పు, సమాధానం చెప్పు. సిర్పూర్ నియోజకవర్గం నువ్వు చెప్పింది అంటే చేస్తుంది అని చెప్పు. నువ్వు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎట్లా ఉన్నాయి రోడ్లు, ఇప్పుడు అట్నే ఉన్నాయి. గెలిచి ఆరు నెలలు అయింది, ఏం చేసినావో చెప్పు. నువ్వు నువ్వు ఏం చేసినావు చెప్పు బాయ్, నీ మాటలు చెప్పకు, నువ్వు ఏం చేసినావు చెప్పు. గెలిచిన నెలలో ఎన్ని గ్రామాల రోడ్లు వేసినావు చెప్పు. సమ్మర్ ఉండే కదా, సమ్మర్ మొత్తం ఖాళీ ఉండే, ఆ సమ్మర్ రోడ్ వేయచ్చా, ఎందుకు వేయలేకపోయావు? ప్రచారాలు, నీ ప్రచారాలు నీకే, మొత్తం ఎంపీ ప్రచారాలు, మోడీ మోడీ పిఎం కావాలి, మొత్తం ఆదిలాబాద్ బీజేపీకి రావాలి, అయిపోయింది, వచ్చింది, ఏం చేసినావు అది చెప్పు అంటున్నా.
పాల్వాయి హరీష్ బాబు గారు మీ మీద కోపంతో అనట్లే, ప్రేమతో అంటున్నా, మీరు అభివృద్ధి చేయండి. అభివృద్ధి చేస్తే సూరన్ అనే వ్యక్తి డైరెక్ట్ ఫోటోల మీద కాదు, మీ మీదనే పాలాభిషేకం చేస్తున్నాను. సిర్పూర్ నియోజకవర్గంలో రోడ్ల వ్యవస్థను మార్చండి, పాలాభిషేకం చేస్తాం. సిర్పూర్లో బస్టాండ్ కట్టండి, పాలాభిషేకం చేస్తాం. సిర్పూర్ నియోజకవర్గంలో బస్టాండ్లో మహిళలకు ఎలాంటి లోటుపాటు లేకుండా మంచి ఒక్క ఐదు బాత్రూమ్లు, ప్రతి మండలానికి ఒక ఐదు బాత్రూమ్లు మంచి కట్టేసి నిరూపించండి, మేము మీకు పాలాభిషేకం చేస్తాం. సిర్పూర్ నియో నియోజకవర్గంలో గుంతలు లేకుండా రోడ్లు మొత్తం పూడ్చండి, పాలాభిషేకం చేస్తాం. సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు అన్నిటి పరిష్కరించండి, పాలాభిషేకం చేస్తాం. పని అభివృద్ధి చెబితే బరాబర్ ప్రశ్నిస్తాం మేము. ప్రవీణ్ అనే యువకుడికి నిజంగా సెల్యూట్ చేస్తున్నా. సిర్పూర్ నియోజకవర్గంలో భీమార్మీ తరపున పో పోరాడుతున్న గొప్ప యోధుడు. Thank you Praveen గారు. ఇలాగే పోరాటం చేయండి, ఎవరికి భయపడకూడదు. చెప్తున్నా, ఎవరికి భయపడకూడదు, ఏ అధికారి భయపడకూడదు. అవినీతిని ఉన్న ఉన్నది ఉన్నట్టు ప్రశ్నించాలి. నేను ప్రశ్నిస్తున్న పాలు హరీష్ బాబు, నువ్వు వంద కోట్లు ఏం చేసినావు చెప్పు. నువ్వు గతంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రజల సమస్యల కోసం ఏమేమి హామీ ఇచ్చినావు చెప్పు. ఇప్పుడు ఎందుకు ఎందుకు అభివృద్ధి చేయట్లేదు చెప్పు, చెప్పు బరాబర్ చెప్పాను. బస్టాండ్ సరిగా ఉండవు, రోడ్లు సరిగా ఉండవు, రవాణా సరిగా ఉండండి, విద్య సరిగా ఉన్నది, వైద్యం సరిగా ఉన్నది, ఏం సరిగా ఉన్నది. మరి సిర్పూర్లో గెలిచి ఏం ప్రయోజనం? మీ తండ్రి గారు చేసిన అభివృద్ధి ఏంది పదిహేను సంవత్సరాలు? కోనడు కోనపై చేసిన అభివృద్ధి ఏది? ఇప్పుడు మీరు చేస్తున్న అభివృద్ధి చెప్పాలి, సమాధానం చెప్పాలి. అందుకే ప్రశ్నిస్తున్న సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. నేను ప్రజల తరపున పోరాడే గొంతును ఏ రాజకీయ అమ్ముడు అడుక్కుంటా వాట్సాప్లో కానీ అమ్ముడు పోను నేను. ఇది నా ఉద్యమం ఫ్రెండ్స్, దయచేసి మీరు చెప్తారని ఆశిస్తున్నా. ఇంకోటి, దయగా మండలి కూడా చాలా పరిస్థితి అధ్వానం ఉంది, వర్షాలు వస్తున్నాయి, పంట నష్టంగా పంట నష్టపరిహారం కావాలి. పెంచికల్పేట మండల పరిస్థితి అధ్వానం ఉంది, చింతలమానేపల్లి మండల కౌటల మండల పరిస్థితి అధ్వానంగా ఉంది. రైతులు వాపోతున్నారు పాపం, వాళ్ళ పంట నష్టపరిహారం ఇవ్వాలి. హైదరాబాద్ ఉండకు పాలు, హైదరాబాద్ ఉండకు, నువ్వు వెళ్ళి ప్రజల మధ్యలో ఉండు బాయ్, ప్రజల మధ్యలో ఉండు ప్లీజ్. చాలు, ఇక గెలిచింది చాలు, ఇక మోసం చేసింది చాలు, ఇక నువ్వు మౌనం ఉన్న చాలు. ఇక పైన మూడున్నాడు, నీ ఎంపీ ఉన్నాడు, ప్లీజ్ రిక్వెస్ట్, అభివృద్ధి చేయి. ఆ వంద కోట్లు ఏడు చెప్పు మాకు, ఆధారం ఇవ్వు మాకు, ఏం చేసినా చెప్పు. ఇది నేను ప్రశ్నిస్తున్నా. Thank you friends.